గాంధీ పట్ల అనుచిత, అసభ్యకర వ్యాఖ్యలు చేసిన నటుడు శ్రీకాంత్ అయ్యంగారిపై టీపీసీసీ ఉపాధ్యక్షులు M L C doctor Balmoori Venkat C C S police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గాంధీ అహింస సిద్ధాంతాన్ని గౌరవిస్తూ శాంతియుతంగా, చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. గాంధీ తత్వం దేశానికి మార్గదర్శకమని, ఆ తత్వాన్ని అవమానించే వ్యాఖ్యలు సహించబోమని సహించబోవడం లేదన్నారు.
ఆ చంపనీకి అసొంటి సోషల్ మీడియా పోస్టులు అనేటి తను మాట్లాడడం జరిగింది. సో ఈ శ్రీకాంత్ పైన తను మాట్లాడిన మాటల పైన చాలా తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే గాంధీ గారి ఫాలోవర్స్, అదేవిధంగా భారతదేశ ప్రజలందరూ కూడా తను మాట్లాడిన మాటలు వారి యొక్క మనసుల్ని నొప్పించే విధంగా ఉండే ఉన్నాయి. దానికి సంబంధించి ఈరోజు శ్రీకాంత్ అయ్యంగార్ పైన ఏదైతే హైదరాబాదులో సైబర్ క్రైమ్లో తన పైన కేసు అనేది కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఏదైతే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన మా అసోసియేషన్ విష్ణు గారి సమయాన్ని కూడా కోరడం జరిగింది, వారి యొక్క సమయాన్ని కూడా అడగడం జరిగింది. ఇసొంటి వ్యక్తుల్ని ఎవరైతే గాంధీ గారి గురించి, ఫాదర్ ఆఫ్ the nation గురించి అసభ్యకరంగా మాట్లాడుతుర్రో మా అసోసియేషన్కి వెళ్ళి కూడా వారిని తొలగించాలి, తక్షణమే వారిని మా అసోసియేషన్కి వెళ్ళి తీసేయాలి, వారి యొక్క సభ్యత్వాన్ని కూడా క్యాన్సిల్ చేయాలి, రద్దు చేయాలని చెప్పి కూడా మా